ఒక వ్య- దీంట్లో ఒక పక్కన ఉంటూ నేను అసలు యేసుప్రభుని ఎలా తెలుసుకున్నాను అన్నదే చాలా ఇంపార్టెంట్. ఇది నేను ఆ, ఒక మామూలు బ్రహ్మ సమాజానికి సంబంధించిన కుటుంబంలో పుట్టిన దాన్ని. ఆ, సో చెన్నైలో పుట్టాం, తెలుగు వాళ్ళమే కానీ ఆ, చెన్నై తెలుగు వాళ్ళం. చెన్నైలో పుట్టాను నేను. మా కుటుంబం అంతా మద్రాస్, అప్పుడు మద్రాస్ అనేవారు. ఆ, తెలుగు మద్రాసులో, అది ఒకప్పుడు మద్రాస్ స్టేటు, ఎక్కువ తెలుగు వాళ్ళంతా మద్రాస్లో ఉండేవారు. ఆ కుటుంబంలో పుట్టాను. దాని తర్వాత కథానాయకురాలు, ఆ రోజుల్లో చాలా ఫేమస్ హీరోయిన్ మా ఆంటీ శ్రీమతి విజయ నిర్మల గారు, ఆ, అలాగే మా అంకుల్ శ్రీ కృష్ణ గారు, మీ అందరికీ తెలుసు కృష్ణ విజయ నిర్మల గారు, ఆ, ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. సో మా ఆంటీ మా నాన్నగారికి ఫస్ట్ కజిన్, తెలుగులో ఎట్ట చెప్తారో తెలియదు కానీ ఫస్ట్ కజిన్. సో అన్నా చెల్లెళ్ళు. ఆ, ఏదో సినిమా తీస్తూ చిన్నప్పుడు నేను బాగా, ఆ, ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు ఉన్నారు, ఇంతకుముందు ఉన్నారు కదా, ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు పదేళ్ళు అలాంటి పిల్లలు. ఆ వయసులో నేను బాగా పాట ఏ పాట వేసినా డ్యాన్స్ చేసేదాన్ని. చిన్నపిల్లలు చేసేస్తారు కదా, ఇప్పుడంటే వేరే విషయం అనుకోండి, వాళ్ళు మరీ ఎక్కువ తెలివితేటలు అయిపోయింది పిల్లలకి. ఆ రోజుల్లో కూడా నేను అలా పాటలు వేస్తే డాన్స్ చేసేదాన్ని. అప్పుడు మా ఆంటీ సినిమా తీస్తున్నప్పుడు పన్నెండు కాపురం చిత్రం అనే సినిమా తీసినప్పుడు దాంట్లో ఒక పన్నెండేళ్ళ అమ్మాయి వేషం. సో నాకు ఆ దగ్గర దగ్గర అదే ఏజ్ కాబట్టి ఆ, తను సుజాత నా పేరు, సుజాత చేస్తే బాగుంటుందని చెప్పి నన్ను ఆ సినిమాలో యాక్ట్ చేయించారు. ఆ సినిమాలో యాక్ట్ చేసిన తర్వాత నేను మెల్లిగా ఆ, కొంచెం అంటే వెంటనే చిన్న పిల్లని కాబట్టి ఆ, అంత వెంటనే హీరోయిన్ రోల్స్ ఇలాంటివి రాదు కదా, కథానాయకురాలుగా కొంచెం వా- దానికి కూడా ఏజ్ ఉండాలి ఒక మంచి పాత్ర పోషించాలంటే. అలాంటి సమయంలో నేను మెల్లిమెల్లిగా ఓ నా పేరు గుర్తు, ఆ, జ- జనానికి ఓ ఈ పిల్ల ఎవరో జయసుధ అని, తర్వాత నా పేరు జయసుధగా మారింది. జయసుధ అని అందరూ ఆ, సినిమాల్లో కొ- అప్పుడే స్టార్ట్ అయింది కొన్ని పిక్చర్లు ఆ, చేస్తున్న సమయంలో మ్, మ్, అంటే నా దగ్గర వచ్చి ఆటోగ్రాఫ్ తీసుకునే అంత పాపులర్ అయ్యాను, అంటే నన్ను గుర్తించారు జనం, ఓ ఈమె జయసుధ అని. అలాంటి సమయంలో ఆ, నాకు ఏంటంటే చిన్నప్పటి నుంచి ఇస్నోఫిల్స్ అని ఉండేది, అంటే మన ఆస్తమా లాగా ఆయాసం. ఆ, ఒక పర్టికులర్ అంటే ఒక మూడు నెలలకు ఒకసారి ఈ ఇస్నోఫిల్స్ ఇట్లా వచ్చేసేదాన్ని అనమాట. వచ్చేటప్పుడు అదేమంటే చాలా మ్, పిల్లి కూతల్లాగా సౌండ్ అలా వచ్చేది, పడుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. అయితే ప- ఆమ్, ఆ- అలా వచ్చినప్పుడు ఏంటి ప్రతి మూడు నెలలకి అలా వచ్చేదన్నమాట. వచ్చేటప్పుడు మా ఇంట్లో ఇదేంటి ఇప్పుడిప్పుడే చాలామంది షూటింగ్లు క్యాన్సిల్ అయ్యేది. అప్పుడు అనేవారు, అప్పుడే రామారావు గారితో ఒక సినిమా, నాగేశ్వరరావు గారితో ఒక సినిమా, ఆ రోజుల్లో వాళ్ళు చాలా టాప్ యాక్టర్స్ వాళ్ళతో యాక్ట్ చేస్తున్నప్పుడు ఈ షూటింగ్లు క్యాన్సిల్ అయిపోయేది. ఎందుకంటే హెల్త్ బాగాలేకపోతే వెళ్ళలేకపోయేదాన్ని, అంటే నించోడానికి కూడా ఇబ్బంది పడేదాన్ని. అలా నించుని నించోడానికి కూడా ఇబ్బంది పడి అవస్థ పడుతున్నప్పుడు సినిమాల నుంచి తీసేసేవారు. ఇప్పుడు మనం సరిగా పనికి వెళ్ళకపోయినా ఎవరన్నా ఒకసారి చూస్తే రెండుసార్లు చూస్తారు, మూడోసారి సరిగా పని చేయకపోతే పనుల నుంచి తీసేస్తారు. అలాగే ఆ రోజులో అట్లా చాలా సినిమాల నుంచి తీశారు. అప్పుడు చా మా నాన్నగారికి అందరు అడ్వైస్ చేశారు, ఏమండి మీ అమ్మాయి ఇంత పైకి వస్తున్నది, చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది, ఒక ఫ్యూచర్లో పెద్ద ఆర్టిస్ట్ అవ్వడానికి అవకాశం ఉంది, హీరోయిన్ అవ్వడానికి అవకాశం ఉంది, అలాంటి సమయంలో మీరు వచ్చి ఈ పాపకి మంచి ట్రీట్మెంట్ ఇవ్వ నాకు అనిపించింది. అబ్బా ఇన్నిసార్లు తిరిగి ఇప్పుడు కూడా ఇక్కడ వెళ్ళి కూడా నయం అవ్వలేదు, ఇంకా చాలే ఈ దేవుళ్ళకి దండం పెట్టుకోవడం ఇలాంటివన్నీ వద్దు. మా ఇంకా మా అమ్మమ్మ నాన్నకి చెప్పాను, నేను నా రాను నాన్న అమ్మ ఇలా అంతా నన్ను గుళ్ళకిను వీటికి అన్నిటికీ చర్చిలకి తిప్పకండి నన్ను, నాకు టైర్డ్ అయిపోతున్నాను నేను అలా అని చెప్పాను. ఆ త్రీ మంత్స్ అప్పుడు వచ్చినప్పుడు చెప్పాను. నెక్స్ట్ థర్డ్ మంత్ మళ్ళీ వస్తుంది. థర్డ్ మంత్ వచ్చే టైంలో అదే వస్తుందిలే ఇది వస్తుంది, అదే మెడిసిన్స్ ఇంకా బెటర్ మెడిసిన్స్ కూడా వా వాడు వాడుతూనే ఉన్నాం అప్పుడు. అయితే థర్డ్ నెక్స్ట్ థర్డ్ మంత్ వచ్చేటప్పుడు వస్తుంది ఇది, ఇంకా రేపు ఎల్లుండి అలా అనే టైంలో అది రాలేదు. రాలేకపో రాలేదు ఇదేంటి ఇది రాలేదు అలా అని చెప్పి మళ్ళీ వెయిట్ చేస్తే మళ్ళీ మెడిసిన్స్ ఏం తీసుకోకుండా అన్నీ ఆపేసి మళ్ళీ వెయిట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ త్రీ మంత్స్ కూడా మళ్ళీ రాలేదు. మ అలా రాలేదు. అప్పుడు నాకు తెలిసింది, ఓహో ఇది వచ్చి ఇది మిరకల్, ఫస్ట్ మిరకల్ నా లైఫ్లో జరిగింది, ప్రభు ద్వారా జరిగిందని అప్పుడు నాకు నేను గ్రహించడం పెట్ అప్పుడు నేను మా అమ్మ నాన్నకి చెప్పాను, అమ్మ నాన్న ఇట్లా అని అంటే వాళ్ళు కూడా వెళ్ళి రావడం వల్ల ఇది జరిగింది అని. అయినప్పుడు కూడా వెంటనే మేమేమో క్రైస్తవులు మేము వచ్చి యేసుప్రభుకి మా తల్లిదండ్రులు ఏదో మేము అన్నీ ఏం చెప్పలేదు, అది జరగలేదు. నేనేమో సినిమాల పాటు సినిమాలు యాక్ట్ చేస్తూ ఉన్నాను, ఫే ఫేమస్ అయిపోయాను, పెద్ద హీరోయిన్ అయిపోయాను, పెద్ద పేరు వచ్చింది, మంచి పేరు వచ్చింది. కానీ ఎప్పుడు మళ్ళీ అది రానే రాలేదు. అలా ఎన్నో పది సంవత్సరాలు అలా గడిచిపోయి అలా అయిన తర్వాత నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత నే నేను మా వారు, వారు ఇప్పుడు లేరు, దేవుడి దగ్గర ఉన్నారు, అందరు మీకు చాలామందికి తెలుసు ఆ విషయం. అప్పుడు మేమిద్దరం పెళ్ళైన కొత్తలో పటాయా బీచ్ అంటే బ్యాంకాక్, బ్యాంకాక్కి వెళ్ళాం. వెళ్ళి పటాయా బీచ్ అని ఒక బీచ్ ఉంది. ఆ బీచ్ వెళ్ళిన తర్వాత ఆ బీచ్ దగ్గర చాలా ఏమంటారు ఈ మీరంతా టీవీలోనూ తర్వాత చూస్తూ ఉంటారు సినిమాలు, రైడ్స్ లాగా ఉంటుంది. మన చాలా మ్, అదేంటి జెట్ స్కీలు, వా స్కీయింగ్ అని ఇలా నీళ్ళ మీద ఉన్న రైడ్స్ చాలా ఉంటుంది. నాకేమో ఈత రాదు. మా వారేమో రా రా మనం దీనికి రా దానికి రా అని అంటా ఉంటే నాకు భయం వేసి, నేను వద్దు బాబు, నేను ఇక్కడ కూర్చుంటాను మట్టి మీద, ఇక్కడ నేను మీరు వెళ్ళేసి రండి, నేను సరదాగా నేను చూస్తూ ఉంటాను. అక్కడ ఆ రోజు ఆ సండే కావడంతో దాదాపు టూ టూ థౌజండ్ పీపుల్ పైన ఉన్నారు అక్కడ. రెండు వేల మంది కంటే ఎక్కువ ఉన్నారు ఆ రోజు, విపరీతమైన ఆ, జనం అన్నమాట. అయినా నేను ఒక చోట ముందు నీళ్ళకి దగ్గర ఒక చోట కూర్చున్నాను. ఆయన అన్నీ చ- ప- ఇవన్నీ అయిపోయిన తర్వాత రైడ్స్ అయిపోయాక లాస్ట్ నా దగ్గర వచ్చి ఒకే ఒక రైడ్ అన్నా నాతో రా, ఎందుకంటే ఇది అదికి తెలుసు, అది కొంతమందికి తెలియని వాళ్ళకి చెప్తాను. నీళ్ళ మీద నీ- నీళ్ళ మీద వెళ్ళేది బైక్ లాగా స్కూటర్ లాగా, పెద్ద స్కూటర్, బైక్ కూడా కాదు స్కూటర్ లాగా, అలాంటి దాని మీద అనమాట. అయితే లైఫ్ జాకెట్ అంటే మన లైఫ్ జాకెట్ లేకుండా ఆ రోజుల్లోనే, ఇక్కడైతే మన వాళ్ళు కొంతమంది లైఫ్ జాకెట్లు కూడా లేకుండా అది, బట్ ఆ దేశంలో అంతా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. లైఫ్ జాకెట్ ఇచ్చారు, కానీ అది మా ఆయనకే ఇచ్చారు. ఇంకోటి ఆ, ఇంకో దానికోసం వెయిట్ చేయాలి చాలాసేపు అని అంటే మా ఆయన వెళ్ళి చెప్పకుండా వచ్చేసారు. వచ్చేసి ఆ, బయలుదేరు అన్నారు. సరే మేము ఇద్దరం ప్రయాణం మొదలుపెట్టాం. ప్రయాణం మొదలుపెట్టాక నేను అన్నా, నాకు చాలా భయంగా ఉంది, నాకు స్పీడ్గా వెళ్ళకండి, స్లోగా వెళ్ళండి. తర్వాత నాకు గుర్తొచ్చింది, నాకు ఈత రాదు కదా, నాకు ఈత రానప్పుడు నేను కదా అది వేసుకోవాలి, అది వేసుకుంటే నేను మునగను, ఆయనకి ఈత వచ్చు కాబట్టి ఆయన ఈదగలడు ఏదన్నా అయితే. కానీ ఆ టైంలో అది మధ్యలో నేను మధ్యలో గుర్తొచ్చింది, అప్పటికే స్టార్ట్ అయిపోయి మళ్ళీ ఎక్కడ పడితే అది రోడ్డు కాదు కదా, నీళ్ళ మీద ఉన్నా ఎక్కడ పడితే అక్కడ ఆపడానికి. అయితే ఆ, ఆయన స్టార్ట్ అయిపోయారు. చాలా దూరం అంటే కళ్ళు మూసేసుకున్నాను గట్టిగా పట్టుకొని. చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత ఇన్- దానికి ముందు మా పక్కన చాలామంది మీతో టూరిస్టులు కూడా మాతో పాటు వచ్చిన వాళ్ళు, ఆ, ఇలాగే జెట్ స్కీల మీద వెళ్ళడం, కేకలేయడం, వాళ్ళు చాలా సంతోషంగా ఆ అరుపులు అవన్నీ వినపడింది. మెల్లిగా అది అలా డిసపియర్ అయిపోయింది, తగ్గిపోయింది ఆ సౌండ్ అంతా అన్నీ అయిపోయి ఎవరు లేనట్టు ఒట్టి ఒక భయంకరమైన గాలిలాగా, గాలి గాలి అయితే ఉన్నింది, ఒక చప్పుడు. ఆ సౌండ్ వింటే నాకేమో అది నచ్చలేదు, అది ఒకలాగా భయం వేస్తుంది, అయ్యో అది ఏమన్నా అవుతుందేమో, ఏమన్నా అవుతుందేమో, ఈరోజు ఏమన్నా అవుతుందేమో. అది వినడానికే చాలా ఆ, కరెక్ట్ అయిన మాట నాకు తెలియట్లేదు ఆ మాట వాడడానికి. అయితే అలాంటి సమయంలో ఆ, భయం వేస్తున్నది అని చెప్పి కళ్ళు తెరిచి చూసేసరికి మొత్తం సముద్రం, ఎక్కడ చూసినా సముద్రమే తప్ప మనుషులు ఒక్కళ్ళు లేరు.
మేము ఒక్కళమే ఉన్నాము. అది పైగా ఆ జెట్స్కి ఆ స్పీడ్కి ఇట్లా పైకి వెళ్ళి అలా కింద పడుతూ ఉంటుంది. అంటే అలలు మధ్య కొంచెం అలా ఉంది, ఇలా పైకి వెళ్ళి కింద పడుతున్నది. నేను మా వారితో చెప్తున్నాను, జాగ్రత్త జాగ్రత్త మెల్లిగా వెళ్ళండి, నాకేమో బ్యాలెన్స్ తప్పుతున్నది, నేను పట్టుకోలేకపోతున్నాను స్పీడ్కి అంటే ఆయనకు వినపట్లే, ఏమంటున్నావు ఏమంటున్నావు అని అంటున్నారు. పడిపోతానేమో పడిపోతానేమో అని చెప్పి రెండు చేతులు నేను బ్యాలెన్స్ తప్పి చేతులు వదిలేశాను. చేతులు వదిలేసరికి పడిపోయాను. ఆ సమయంలో నేను క్రైస్తవుల క్రైస్తవురాలు కాదు, నేను క్రిస్టియన్ కాదు, నేను ఏ పేరైనా పిలిచి ఉండొచ్చు. అంటే మనకి ఆ రోజు ఈత రానప్పుడు మన ఒక సముద్రంలో పడిపోతున్నప్పుడు అది యాక్సిడెంట్ కదా, అది యాక్సిడెంట్ కింద వస్తుంది. అలాంటి టైంలో మనం సముద్రంలో పడిపోతున్నప్పుడు మనకి తెలుసు ఆ రోజే ఆఖరి రోజుని, బతుకుతామా లేదా అన్నది మనకు తెలీదు, గ్యారంటీ లేదు. కాబట్టి అలా నేను పడుతున్నప్పుడు నాకు అవన్నీ పడేటప్పుడే తెలిసిపోయింది, ఇదే లాస్ట్ ఈరోజు అని. అలాంటి ఇదేసి దేవుడా అని పిలవపోయాను. కానీ నా నోటి నుంచి దేవుడా అన్నప్పుడు యేసు ప్రభు పేరు వచ్చింది, జీసస్ క్రైస్ట్ అని చెప్తూ పడిపోయాను. అస్సలు ఆ పేరు నా నోట్లోంచి రావాల్సిన అవసరమే లేదు, నాకు సంబంధమే లేదు ఆ పేరుతో, ఆ పేరుతో అస్సలు సంబంధం లేదు, ఎందుకంటే నాకేమి తెలియదు నాకు. అయితే ఎందుకు ఆ పేరు వచ్చిందో కూడా నాకు తెలియలేదు. గట్టిగా కేకేసి జీసస్ క్రైస్ట్ అని చెప్తూ నీళ్ళ పడిపోయిన నీళ్ళ పడిపోయిన ఇంకా మునగడం స్టార్ట్ అయింది. మునగడం మునిగిపోతున్నాను. మునిగిపోతున్నప్పుడు మనం అంత నీళ్ళల్లో మునిగిపోతున్నప్పుడు మనల్ని కాపాడుకోవడానికి మనం ట్రై చేస్తాం. అందరికీ మీకు తెలిసిందే, ఊపిరి బిగించుకోవడం, నీళ్ళు తాగకూడదని ఇలా ఇలా చేతులు నేను కొడుతూ అవన్నీ చేస్తూ, అదే సమయం కింద సమ్ అది మట్టి అంటే ఆ సముద్రంలో కింద నాకు ఫ్లోర్ అంటారు, సీ ఫ్లోర్, ఆ మట్టి కనిపిస్తున్నారు నాకు ఆ కింద. నన్ను నేను అనుకున్నాను నేను వెళ్ళిపోయి దాని మీద టచ్ అవుతానేమో, నా పాదాలు టచ్ అవుతుందేమో అనుకున్నాను, కానీ అవ్వలేదు. కింద లోపల సీ వీడ్స్ అంటారు, చిన్న చిన్న నీళ్ళల్లో ఉంటుంది, అదేమో ఇలా ఊగుతున్నది, ఇలా ఊగుతున్నది. అవన్నీ చూస్తూ ఇంత దీంట్లో కూడా అవన్నీ చూసి మధ్యాహ్నం ఒంటి గంట ఇంత దీంట్లో కూడా అవన్నీ చూసి ఇలా తిప్పేసరికి మొహం ఆల్రెడీ సూర్యకిరణాలు ఉంది, పెద్ద సూర్యకిరణాలు లోపల ఇలా సూర్య సూర్యకిరణాలు వస్తున్నది. ఆ సూర్యకిరణాలు అంటే అక్కడి నుంచి ఈ గ్రౌండ్ అంతా ఇంతవరకు ఉందనుకోండి. ఆ సీ సూర్యకిరణాలు ఇలా మొహం తిప్పేసరికి అక్కడ ఇంత పెద్ద యేసు ప్రభు ఫేస్ ఇలా పైకి ఇలా ఎలా వచ్చింది యేసు ప్రభు ఫేస్. అది చూడగానే నాకు ఆ కిరణాల వెనకాల మొహం చూడగానే నాకు ఒక్క నిమిషం, ఎందుకంటే సముద్రం లోపల కింద మునిగిపోయే సమయంలో ఒక ఫేస్ మన ముందు అప్పీర్ అవుతున్నది. అంటే ఆయన జుట్టు అయితే ఇలా దగదగ బంగారం, ఇది అది కొన్ని మాటలు ఉంటాయి తెలుగులో, ఆ, నాకు ఆ మాటలు చెప్పడం రావటం లేదు, కానీ అలా దగదగ మెరిసిపోతున్నది అని ఆ జుట్టు కూడా ఊగుతున్నది, ఆ లాక్స్ కింద నీళ్ళలో జుట్టు ఊగుతున్నది. కళ్ళు అయితే ఎంత పవర్ఫుల్గా ఉందంటే ఐస్ బ్లూగా, అంటే నీళ్ళల్లో కలర్ కలిసిన ఒకలాంటి కలర్ అది. ఆ కలర్ని కూడా మనం వర్ణించలేం, అలాంటి కలర్. అలా దా మెరిపోతూ ఆ కళ్ళు ఇలా పియర్సింగ్ ఐస్ అంటారు, రెండు టూ సోర్ట్స్ లాగా, అది బైబిల్లో కూడా ఉంది. అలాంటి ఒక టూ సోర్ట్స్ లాగా ఆ కళ్ళు ఇలా పవర్ఫుల్గా నన్ను చూడగానే నేను ఆ కళ్ళు చూసి ఇది ఇది జీసస్, ఇది యేసు ప్రభు కదూ అనగానే పైకి వచ్చాను. ఆ మాట చెప్పగానే, మాట అంటే నోరు తెరవలేను, నీళ్ళు తాగేస్తాను, నో మనసు లోపల this is oh my God, this is Jesus Christ అనగానే పైకి వచ్చేసాను. పైకి రాగానే పైకి రాగానే ముందు మా వారు ఎక్కడున్నారు అని చూడడానికి చూస్తే ఆయన ఎక్కడో ఒక ఇంకా ఆ లైట్లు అక్కడ వెలుగుతున్నారు. అక్కడ దాకా ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ తెలియదు, అక్కడ ఆయన యూటర్న్ తీసుకుంటున్నారు. నేను పడిపోయానని తెలిసి ఆయన నా దగ్గరికి రావడానికి, ఇదంతా వాటర్ కదా, అంత ఈజీ కాదు రా వెంట వెంటనే అంత స్పీడ్ స్పీడ్గా రావడం. బట్ అయినా కూడా ఆయన చాలా ఫాస్ట్గా వచ్చారు. ఆయన అక్కడి నుంచి ఇక్కడ వచ్చేదాకా నన్ను కింద నుంచి అలా కాళ్ళు అలా ఎవరో పట్టుకున్నట్టే, నా బాడీ ఇంత పైన ఉంది, ఇక్కడి నుంచి నీళ్ళ లోపల ఉంది, ఒకటే చోట నించుని ఉన్నాను నేను, వెళ్ళలేదు మళ్ళీ లోపల. నా చేతులు ఊపలేదు, నేను ఏం చేయలేదు, ఒక్క చోటే ఉన్నాను. ఆయన వచ్చేదాకా ఒక చోట ఉన్నాను. వచ్చిన తర్వాత ఇంకా అక్కడి నుంచి ఒక ఇదిలాగా Jesus Christ, Jesus Christ, Jesus Christ, Jesus అలా మా అట్లా వెళ్ళిపోతున్నది. ఆయన పేరు అలా నాన్ స్టాప్గా అలా మా చెప్తూనే ఉన్నాను. బై జెట్స్కి రాగానే దాన్ని ఎక్కి ఎక్కడం, దాని తర్వాత ఇది. సో ఇదంతా జరిగిన తర్వాత మా వారికి చెప్పాను. మా వారు అసలు నమ్మలేదు, ఎందుకంటే ఆయన మామూలుగానే పెద్దగా దేవుడు అవన్నీ సైన్స్ ఎక్కువ నమ్ముతారు. ఆయన అన్నారు, లేదు నీకు మనసులో ఎక్కడో ఉంటుంది, సైన్ సైంటిఫిక్గా చాలామంది ఇట్లా నీళ్ళలో మునిగిపోతే బ్రెయిన్ కొంచెంసేపు ఇదైపోతుంది, సో ఏవో చాలా చెప్పారు ఆయన. అలా అయి ఉంటుంది, ఇది నిజం కాదు, నిజం అయి ఉండదు అలా అని. నిజం అయి ఉండదు అంటే లేదు నేను నిజంగా చూశాను అలా అని అలా అలా అని చెప్పాను. చెప్పిన తర్వాత ఆ తర్వాత అక్కడి నుంచి వచ్చాక చాలామందికి వచ్చిన నాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పాను, ఇలా యేసుప్రభుని చూశాను, యేసుప్రభుని చూశాను, యేసుప్రభుని చూశాను. అలా నా జీవితం అప్పుడు nineteen eighty nineteen eighty five May నెల నాలుగో తారీఖు ఈ ఇన్సిడెంట్ జరిగింది, నైన్టీన్ ఎయిటీ ఫైవ్. అయితే అప్పుడు నేను ప్రభుకి దండం పెట్టుకున్నాను, తండ్రి మా వాళ్ళు నమ్మకపోయినా ఎవరు నమ్మకపోయినా నేను నేను నాకు యాభై ఏళ్ళు అయినప్పుడు, నేను యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నప్పుడు, అప్పటికే యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నప్పుడు నేను నీ దగ్గరికి వస్తానని, అంటే వస్తానంటే ఆయనకి సరెండర్, ప్రభుని ఫాలో అవడం అని ఆయన ప్రార్థన పెట్టుకున్నాను. సో పదహారేళ్ళు అయింది నేను బాప్టిజం తీసుకోవడానికి. ఈ ఇన్సిడెంట్ జరిగిన సిక్స్టీన్ ఇయర్స్ నేను మామూలుగానే ఉన్నాను. మామూలు అన్ని చోట్ల వెళ్తాను, ఎక్కడికి ఇక్కడ అక్కడ అని కాదు, అన్ని దీనికి వెళ్ళేదాన్ని. ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ అయింది. అప్పుడు ఒక ఇన్సిడెంట్ ఒకటి జరిగితే, మామూలు అది జస్ట్ మాకు సినిమా వీటికి జరిగితే, అప్పుడు నాకు ఒక ఇది వచ్చేసి నేను చర్చికి వెళ్ళి అక్కడ చెప్పి నేను నేను నాకు బాప్టిజం కావాలండి అన్నారు. అని అంటే వాళ్ళు అన్నారు, అమ్మ బాప్టిజం తీసుకోవడం అంత ఈజీ కాదు, మీరు వచ్చేసి బాప్టిజం ముందు యేసు ప్రభు ఎవరో పూర్తిగా తెలుసుకోవాలి, బైబిల్ అంతా చదవండి, బైబిల్ అంతా చదివిన తర్వాత మీరు వచ్చి మీరు ఒక ఒక one and half month time ఇస్తాం, ఆ లోపల మీరు చదవండి. అది కరెక్ట్గా మనకి ఈ టైం అదేంటి ఈస్టర్ టైం. సో ఆ టైంలో అలా అనగానే నేను వెళ్ళి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ చూసి, మీ ఇంట్లో చెప్పారా అని అడిగారు. ఫస్ట్ ఫస్ట్ నన్ను అడిగింది ఏంటంటే, మీ ఇంట్లో మీరు చెప్పారా ఇలా అనుకుంటున్నానని? లేదంటే ఇంకా మా వారికి చెప్పలేదు, మా అమ్మకి చెప్పలేదు. అప్పుడు మా నాన్నగారు చనిపోయి మా అమ్మ మా ఇంట్లో ఉంటున్నారు, నాతో ఉంటున్నారు. అప్పుడు నేను ఎవరికి చెప్పలేదండి ఇలా వచ్చేసానంటే, ముందు మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, ముందు మీరు బైబిల్ సరిగా చదవండి, చదివిన తర్వాత మీరు పెద్ద ఫేమస్ యాక్టర్ అయి ఉండొచ్చు కదా, జయసుధ అంటే అందరికి తెలిసిన వాళ్ళని, అయ్యో రండి రండి మీరు రండి జయసు మీరు వచ్చారు మా క్రైస్తత్వంలో అదే గొప్ప, అదంతా చెప్పలేదు ఆయన. అలాంటివన్నీ ఏం చెప్పారు, ముందు జీసస్ని ముందు తెలుసుకోండి, మీరు తెలుసుకున్న తర్వాత ప్రభుని పూర్తిగా తెలుసుకున్న తర్వాతే మీరు వచ్చి మీ మిరకలు చెప్తే ఆయన చాలా చాలా ఆయన అప్పుడు దానికి కూడా ఆయన ఏం చెప్పలేదు, ఎందుకంటే అది నాకు నెక్స్ట్ చెప్తుడని తెలుసు ఆయన ఆయన సో అది అయిపోయింది. నేను ఇంటికి వచ్చి మా అమ్మకి చెప్పమన్నారు. మా అమ్మ భోంచేస్తున్నారు. అయితే మా అమ్మ, మేమెవరం క్రైస్తవులం కాదు, మా ఇంట్లో ఏది ఫాలో అవ్వం కాబట్టి మా అమ్మకి ముందు ఆమె భోంచేస్తున్న సమయంలో మా నేను చెప్పాను, నేను ఇలా అంటే వాళ్ళకి బాప్టిజం తీసుకుంటాను ఇది తీసుకుంటా అంటే వాళ్ళకి ఆ భాష అర్థం కాదు. సో వాళ్ళకి చెప్పాల్సిన డైరెక్ట్గా అంటే నేను క్రిస్టియన్ అయిపోదాం అనుకుంటున్నాను అని చెప్పాను. అంటే అది ఇమీడియట్గా ఆమెకు ఇంకో దీనికి మారేసా. మా భయపడ్డాను, భయపడి ఆమె ఏమన్నా చెప్తారేమో, దాని గురించి పెద్ద ఆర్గ్యుమెంట్ ఉంటుందేమో, డిస్కషన్స్ ఉంటుందేమో, గోల జరుగుతుందేమో అంటే మా ఫ్యామిలీ అలాంటిది కాదనుకోండి, పెద్ద పెద్దది ఉండదు, కొంచెం అన్నీ చాలా ఇదిగా డీల్ చేస్తారు అనేసరికి ఆమె ఏం నా మొహం కూడా చూడలేదు. నా మొహం కూడా చూడకుండా తింటానే ఉండి ఆయన ఆమె అన్నారు, ఆయన నీ కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, నీకు టైం వచ్చింది అనుకుంటా వెళ్ళిపో అన్నారు.
ఎందుకంటే ఇది ముఖ్యంగా మనం క్రైస్తవులు కానప్పుడు ఒక వేరే దీంట్లో ఉన్న ఒక వ్యక్తి ఆ మాట నోటి నుంచి వచ్చిందంటే దాంట్లో ఎంత అర్థం ఉంది నన్ను తెలుసుకోండి. ఎందుకంటే అప్పటికే పదహారేళ్ళు అయిపోయింది. అప్పుడు నేను మళ్ళీ మా వారు కన్విన్స్ చేయడం అవంతా చాలా జరిగింది, అందరూ ఒప్పుకోలేదు. అట్లా చాలా జరిగి నేను బాప్టిజం తీసుకున్నాను. టూ టూ థౌజండ్లో బాప్టిజం, టూ థౌజండ్ వన్లో మార్చ్ మార్చ్ నెల ఇరవై ఐదో తారీఖు ఇరవై నాలుగో తారీఖు నేను బాప్టిజం తీసుకోవడం జరిగింది. అయిన తర్వాత అలా నా క్రైస్తవ జీ జీవితం అంటే ముఖ్యంగా నేను ఒక రిలీజన్ రిలీజన్ అనో ఏదనో నేను చూ చూడను. ఎందుకంటే యేసు ప్రభుని ఫాలో అవ్వడం అన్నదే ఇది. అలా నేను ఫాలో అయ్యాను. అలా దానివల్ల ఏమి జరిగింది అంటే నష్టం ఎక్కువ జరిగింది. అది జరగడం వల్ల నాకు నష్టం అయితే వ్యక్తిగతంగా నష్టం అయితే చాలా జరిగింది. ఎందుకంటే డెఫినెట్గా మీ అందరికీ తెలుసు ఎలా ఉంటుందో అని. సో చాలా వరకు నాకు పొలిట్ నా వాట్ ప్రొఫెషనల్గా ప్రొఫెషనల్గా కానీ ఎలా అని కానీ అందరూ కొంచెం నువ్వా నువ్వు ఎందుకు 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 అన్నది ఒక పెద్ద క్వశ్చన్ ఇదైపోయి దాంట్లోంచి, బట్ కేవలం నాకు ప్రభువు గురించే. దాని తర్వాత నేను బైబిల్ చదవడం కానీ, నేను అందరితో బాగుంటాను, అన్ని సంఘాలు దీనికి వెళ్తాను, ఒక సంఘం అనే లేదు, నాకు తెలిసిన ఒకే ఒక సంఘం యేసు ప్రభువే, ఆయనే నాకు తెలిసిన సంఘం. ఆ సంఘం ఎక్కడ ఆ పేరు ఉంటుందో ఆ పేరు నేను అడుగు పెడతాను, అదే నాకు తెలిసింది. ఎందుకంటే అలాగే ఆయన నాకు కనిపించాడు, అలాగే ఆయన నాకు పరిచయం అయ్యాడు, అలాగే ఆయన నాకు నీళ్ళల్లోనే బాప్టిజం ఇచ్చాడని ఇప్పుడు నేను నమ్ముతున్నాను. ఎందుకని అది నాకు జరిగింది. అయితే చాలామంది చాలా అనుకోవచ్చు, ప్రపంచం వేరే, చూసింది విన్నది ఇదే అనుకుంటారు. కానీ పూర్తిగా మన అది అందరికీ మనం మానవ జన్మ కాబట్టి మనకు అవన్నీ ఉంటుంది. అయినప్పుడు కూడా ఏం జరిగింది నీకు దానివల్ల అని చాలామంది అడిగితే, ముఖ్యంగా కష్టాలు అన్నది వస్తుందండి. మన యేసుప్రభుని నమ్ముకోగానే కొంతమందికి ఏమన్నా ఐదు వందల కోట్లు లాటరీ రావచ్చు, లేకపోతే రెండు వందల కోట్లు లాటరీ రావచ్చేమో, ఏమి అది జరగచ్చు. కానీ మనకి ముఖ్యంగా ఏంటంటే ఎక్కడో ఒకడ అలా జరుగుతూ ఉంటుంది. కానీ ముఖ్యంగా నా జీవితంలో అయితే నా పర్సనల్ లైఫ్లో మంచి జరిగింది, చెడు చాలా జరిగింది, కష్టాలు చాలా వచ్చింది. కానీ అయినా ఇవన్నిటిని కూడా ఒక నటిగా, ఒక పెద్ద నటిగా అన్నీ నన్ను ఒక క్వీన్ లాగా మా ఇండస్ట్రీ వాళ్ళు నాకు గౌరవం ఇచ్చాడు, కానీ ఒక మహారాణిలాగే నన్ను చూసుకున్నారు మా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు. అలాంటి ఒక లైఫ్ ఉండి కూడా పర్సనల్గా చాలా కష్టాలు మన అందరికి వస్తుంది. ఎందుకంటే అది వేరే లైఫ్, అది మన ప్రొఫెషన్, మన లైఫ్ వేరే. అలాంటి కష్టాలు వచ్చినప్పుడు యేసు ప్రభు నాకు ఇచ్చింది ఏంటంటే దాన్ని ఫేస్ చేసే శక్తిని ఇచ్చాడు, ఆ స్ట్రెంగ్త్ని ఇచ్చాడు, అన్నిటికంటే ముఖ్యంగా విశ్వాసాన్ని ఇచ్చాడు. ప్రతిసారి విశ్వాసం అనేది పోలిపోయి వెనక స్టెప్పు ఇంకో వెనక అడుగు వేద్దాం అనుకునే లోపల ఆ అడుగుని ఒక పది అడుగులు ముందుకు తీసుకెళ్ళిపోయేవాడు ఆయన. అది ఆయన ఇచ్చిన గొప్పతనం. సో అది మనం ముఖ్యంగా గ్రహి గ్రహించాలి. ప్రభు ఎలాంటి మనకి సమాజం, ఎందుకంటే అందరూ చాలామంది మనం ముఖ్యంగా చాలా చెప్పచ్చు, జయ ప్రభు చేయాలి అనుకుంటే ఆయనకి ఎంత ఒక క్షణం, ఒక క్షణం కూడా అవసరం లేదు. అలాంటిది దేవుడు మనకి చేయగలడు. బట్ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్నారు కాబట్టి ఆ ప్రేమ ప్రతి దాంట్లోనూ ఉండాలి. అది ముందు మన ఇంట్లోనే స్టార్ట్ అవ్వాలి. అది మన ఇంట్లో స్టార్ట్ అయ్యి పక్కన పొరుగు వారి ఇంట్లో ఉండాలి. సో దాన్ని బట్టి ప్రతి ఒక్కరూ నాకు ఇష్టమైన వాక్యాల్లో ఎక్కువ నేను బైబిల్లో నాకు ఇష్టమైంది అది. సో ప్రతిసారి మనకు కూడా ఇంకో మీద కోపం వస్తుంది, మనం కూడా మనుషులం కదా, తిట్టుతాం అని. కానీ ప్రభుని పూర్తిగా అర్థం చేసుకుంటే ఒకవేళ అది జరిగినా కూడా వెంటనే మనం వాళ్ళకి ఫోన్ చేసి సారీ చెప్పడము, లే మీతో మీకు టైం లేదు అని చెప్తే అది చెప్పడము అది. కానీ ఏంటంటే మనం పూర్తిగా వాళ్ళని మనం తెలుసుకోవాలి, తెలుసుకున్న తర్వాత మనం మాట్లాడాలి. సో నాకు దేవుడు మంచి అని అంటే ముందే చూపిస్తాడు, లేదు ఇది కరెక్ట్ కాదు అని అంటే ఆయన ముందే నాకు ఇదేదో కొంచెం మసక మసకగా ఉంది అలా అని. సో అలాంటివన్నీ ఉన్నాయి. చాలామంది అన్నారు మీరు సినిమాలు మానేసి ఇలా దేవుడు పరిచర్య చేయొచ్చు కదా అలా అని. నేను నాకు అని అన్నారు, కానీ అది దేవుడి దగ్గర నుంచి రావాలి. ఆయన అనుకుంటే ఎంతసేపు, రెండు నిమిషాలు. నేను రెండు మూడు అడుగులు ముందు వేస్తానా అది చేయడానికి అంటే, నేను రెండు అడుగులు ముందు వేయడానికి నాకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, నాకు చాలా డౌట్లు ఉన్నాయి, నాకు చాలా ఇది ఉంది. అయినప్పుడు కూడా దేవుడు రెడీ, ఆయన రెడీ అంటే అనుకున్నప్పుడు ఈ అమ్మాయి రెడీ, ఈమె రెడీ అని అనుకుంటే ఆయన ఎంత ఏజ్ అయినా పర్వాలేదు. చాలామంది ఇది డెబ్బై ఐదేళ్ళకి మారి డెబ్బై ఐదు ఏళ్ళకి పరిచర్య చేసిన వాళ్ళు కథలు మనం వినున్నాం. కాబట్టి అందరూ పరిచర్య చేయాల్సిన అవసరం లేదు. అందరూ మన సాక్ష్యాల్ని ఒకరికొకరితో మనం పంచుకుంటే సరిపోతుంది. దేవుడు ఎవరికి ఏ గిఫ్ట్ ఇస్తాడో ఆ గిఫ్ట్ తప్పకుండా ఇస్తాడు. ఇంతకుముందు పాస్టర్ చాలా చక్కగా పాడారు, బ్రహ్మ బ్యూటిఫుల్ వాయిస్ అయింది. వెళ్ళిపోతుంది.
ఐసిల్ గారు, నైసిల్ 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 గారు ఎంత చక్కగా పాడారు. అలాగే అందరికీ నాకు కూడా, నేను పెద్దగా ఏం పాట, నాకేం పాట అంత రాదండి, యాక్టింగ్ తప్ప వేరేం రాదు నాకు. వంట అయితే బాగా చేస్తాను అనుకోండి, అంతవరకు ఓకే. అలాగే నేను వచ్చి దేవుడు, అప్పుడు నేను ఎలా దేవుణ్ణి రీచ్ అవ్వగలను, నేనేంటి మీడియా, మీడియా అంటే మీడియా ద్వారా మీరు పాడితే చాలామంది వింటారండి అని చెప్తే అప్పుడు నేను ఈ పాటలు కొన్ని పాటలు పాడాను, యూట్యూబ్లో మీకు ఉంటుంది చూసుంటారు. పాట రాకపోయినా మా మ్యూజిక్ డైరెక్టర్ నాతో ఏదో విధంగా పాట పాటలో నాకు ఉన్న ఎక్స్పీరియన్స్, యాక్టింగ్ ఎక్స్పీరియన్స్ వాయిస్లో తీసుకొచ్చి ఆ పాట నేను అందరూ నన్ను విడిచినా కానీ, కొండలలో లోయలలో పాట కానీ ఇవన్నీ పాడడం జరిగింది. అయితే ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ సమయంలో నేను మీరు మిమ్మల్ని అందరినీ కోరుకునేది, మనం అందరూ అంటే నేను చెప్పేది అంత పెద్దదాన్ని కాను, కైనా మీలో ఎంతోమంది గొప్పవాళ్ళు కింద కూర్చుని ఉండుంటారు, దేవుని ఎరిగిన వారు, దేవుని బిడ్డలు, అందరూ దేవుడి బిడ్డలే అనుకోండి. ఏమిటంటే మనం ముఖ్యంగా ఒకరికొకళ్ళ క్రైస్తవత్వంలో ముఖ్యంగా అంటే నాకు అనిపించింది కొన్ని మాటలు మాలాంటి వాళ్ళ చేత మాట్లాడిచ్చేస్తాడు దేవుడు. అది ఆయన నేను మీరు అది ఎలా తీసుకున్నా నేను నేను చేయగలిగింది ఏం లేదు, కానీ నేను చెప్పాల్సిన బాధ్యత. ముఖ్యంగా క్రైస్తవత్వంలో క్రైస్తవుల్లో ఐక్యత అయితే చాలా కావాలంటే, ఎందుకంటే ఒకళ్ళు పైకి వెళ్తున్నారంటే ఇంకోళ్ళు దింపేయడానికి ట్రై చేయకండి దయచేసి. అందరూ ఒకళ్ళొకళ్ళు చిన్న సంఘమైనా, చిన్న పాస్టర్ అయినా, చిన్న చర్చ్ అయినా అది పెద్ద చర్చెస్ సపోర్ట్ చేయాలి. అందరూ ఒక మంచి సపోర్ట్తో అందరూ ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఈ క్రిస్మస్ అంటే మనం ఎంత స్ట్రాంగ్ అన్నది మనం అప్పుడే మనం మనం ఇతరులకి చెప్పగలం. సో అది మన మధ్యలో ఉండాలని అది నా పర్సనల్ ఎక్కడో నేను నేను నాకు అనిపించింది కొంచెం తేడా ఉంది అలా అని అనిపించింది. అది నాకు తెలిసిన వరకు నిజమే అని నేను అనుకుంటున్నాను అది. సో ఈ క్రిస్మస్లో ఈ క్రిస్మస్ సందర్భంగా అందరికీ, మీకు, నాకు, నా పిల్లలకి, మీ పిల్లలకి, మీ కుటుంబానికి, నా కుటుంబానికి, అందరికీ ప్రతి ఒక్కరికి దేవుడు మనకు తోడు ఉండి ఈ two two thousand twenty five ఇంతవరకు కాచి కాపాడాడు. ఇలాగే ఈ సంవత్సరం సక్సెస్ఫుల్గా మనం పూర్తి చేసుకుని, అలాగే వచ్చే సంవత్సరం కూడా ఇంకా దేవుని బిడ్డలుగా ఇంకా చాలామందికి ప్రభు ఎంత అంటే మన ప్రభువును గురించి ముఖ్యంగా ఆ బైబిల్లో ఉన్న ఆయన క్రైస్తత్వాన్ని గురించి మనం మాట్లాడాల్సింది, తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తప్పకుండా ఆయన అందరికీ మనకు హెల్త్ ఎవరికి బాగాలేదో, ఇంతకుముందు పాస్టర్ గారు ఫిలిపే గారు ప్రార్థన చేశారు, అంతకుముందు కూడా చేసి ఉంటారు. ముఖ్యంగా మన అందరి ఆరోగ్యాలు బాగుండాలి, ఆయుర్ ఆరోగ్యంతో మంచి దేవుడు ఆర్థిక పరిస్థితులు కూడా అందరికీ చాలా ఇబ్బందిగా ఉంటుంది తెలుస్తుంది. వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళ వాళ్ళ కష్టాలు ఉంటాయి. అదంతా కూడా ఆ దేవుడు ఆ, మన ప్రార్థనలు విని, మీ నా అందరి ప్రార్థనలు విని మనకు ఆ దేవుడు మనల్ని దీవించాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన రాజశేఖర్కి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ముఖ్యంగా రాజశేఖరు ఆ, Bunga Samuel Bunga Samuel charitable trust అని ఒకటి ప్రారంభిస్తున్నారు.